ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ గురించి ఉన్న అపోహలు, వాస్తవాల గురించి తెలుసుకుందాం. నేను doctor Abhinandan Reddy, consultant endoscopic and complex spine surgeon. Endoscopic spine surgery అనగానే ఇదేదో కొత్త విధానం, ఎక్స్పెరిమెంటల్ సర్జరీ, నిజంగా మనకి రిజల్ట్ వస్తుందా లేదా అన్న అపోహలు చాలా ఉన్నాయి. కానీ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది గత 25 నుంచి 30 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. కానీ టెక్నాలజీ పెరుగుతున్న కొద్దిగా ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది కొత్త విధానంగా మనం ఇవాళ మన జనరల్ ప్రాక్టీస్లో చూస్తూ ఉన్నాం. ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీలో మనం వాడే పరికరాలు కానీ, కెమెరా సిస్టమ్ కానీ అత్యాధునికమైన టెక్నాలజీతో తయారు చేసినవి. సో మనం మంచిగా ట్రైనింగ్ చేసుకున్న సర్జన్ దగ్గరికి వెళ్తే మనకి ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీలో ఖచ్చితమైన రిజల్ట్స్ వస్తాయి. ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది ఇవాళ ఒక ఎక్స్పెరిమెంట్ కానే కాదు. ఒకప్పుడు ఓపెన్ సర్జరీ అనేది గోల్డ్ స్టాండర్డ్, దాని తర్వాత మైక్రోస్కోపిక్ సర్జరీ అనేది గోల్డ్ స్టాండర్డ్. కానీ ప్రస్తుతం ఉన్న కాలంలో, రాబోతున్న కాలంలో ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది గోల్డ్ స్టాండర్డ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ. ఇంకో అపోహ ఏంటంటే హోల్ చాలా చిన్నగా ఉంటుంది, అంత చిన్న హోల్లో నుంచి మొత్తం సర్జరీ చేయగలుగుతారా, మనకు నిజంగానే రిజల్ట్స్ కరెక్ట్గా వస్తాయా, సర్జన్స్కి మొత్తం కనపడుతుందా అన్న డౌట్ మాత్రం చాలా మందికి ఉంటుంది. కానీ ఓపెన్ సర్జరీలో మనం నేరుగా కంటి చూపుతో చూడలేనిది కూడా ఎండోస్కోపీలో ఆ కెమెరా సిస్టంతో ప్రతి కార్నర్కి, అంటే ప్రతి మూలకి వెళ్ళి నరాల చుట్టూ ఉన్న టిష్యూనంతా తీసేసి నరాలను క్లియర్ చేసి రావచ్చు. ఏ టిష్యూకి డ్యామేజ్ చేయకుండా, బ్లడ్ లాస్ లేకుండా, పెద్ద పెద్ద టీవీ స్క్రీన్లో మ్యాగ్నిఫైడ్ వ్యూతో నరాలని చూస్తూ నరాలని దెబ్బ తగలకుండా ఈజీగా చేసి రావచ్చు. ఇదే ఓపెన్ సర్జరీలో మనం నిటారుగా నేరుగా కంటి చూపుతో కొన్ని కార్నర్స్ చూడలేకపోవచ్చు, లేదా నరాలని దెబ్బ తగులుతూ లేకపోతే పక్కకు జరుపుతూ చూడాల్సిన అవసరం రావచ్చు. కానీ ఇదే ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీలో మనకున్న కెమెరా సిస్టమ్తో కానీ మనకున్న పరికరాలతో కానీ నరాలకు ఎటువంటి దెబ్బ తగలకుండా, వాటిని జరపకుండా ఖచ్చితమైన ప్లేస్కి వెళ్ళి నరాలను ఫ్రీ చేసి రావచ్చు. ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది కేవలం చిన్న చిన్న ప్రొసీజర్లకు మాత్రమే వర్తిస్తుందని అపోహ చాలా మందికి ఉంది. కానీ ప్రస్తుతం ఉన్న కాలంలో ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీతో మనం చాలా స్పైన్ ప్రాబ్లమ్స్ని డీల్ చేయవచ్చు. ఒకప్పుడు జస్ట్ డిస్కెక్టమీ అంటే డిస్క్ తీయడం వరకే యూజ్ చేసే ఎండోస్కోపీని మన ట్రైనింగ్ వల్ల మనం ఎండోస్కోపిక్ డిస్కెక్టమీస్ మల్టిపుల్ లెవెల్స్ అంటే డీకంప్రెషన్ 2-3 లెవెల్స్లో కానీ కూడా చేయవచ్చు. అదేవిధంగా 2 నుంచి 3 లెవెల్స్ ఫ్యూజన్ సర్జరీస్ కూడా మనం ఎండోస్కోపిక్ సర్జరీ ద్వారా ఇవాళ చేస్తున్నాం. ఈ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీతో ఇవాళ మనం సర్వైకల్ స్పైన్ అంటే మెడకు సంబంధించిన సర్జరీస్ కూడా ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ద్వారా చేయగలుగుతున్నాం. ఒకప్పుడు పెద్దగా ఓపెన్ చేసి స్క్రూలు వేసి మెడకు సర్జరీ చేయవలసిన పరిస్థితి వచ్చేది. కానీ ఇప్పుడు ఎండోస్కోపీ ద్వారా 2 చిన్న ఘాట్లతో మీరు ఆల్మోస్ట్ 5 to 6 levels వరకే లామినెక్టమీ అంటే డీకంప్రెషన్ ప్రొసీజర్ కూడా చేయవచ్చు, ఆర్ డిస్కెక్టమీ ప్రొసీజర్ కూడా చేయవచ్చు. అదేవిధంగా మన వెన్ను మధ్య భాగంలో అంటే థొరాసిక్ వర్టిబ్రాలో ఉండే ప్రాబ్లమ్స్ని కూడా మనం ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ద్వారా చేయవచ్చు. థొరాసిక్ స్పైన్లో మనకి నార్మల్ సర్జరీ అంటే ఓపెన్ సర్జరీ చేసినా కూడా కాంప్లికేషన్ రేట్స్ చాలా చాలా ఎక్కువ. కానీ అదే మనం ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ద్వారా చేస్తే ఈ కాంప్లికేషన్స్ మనం చాలా వరకు తగ్గించవచ్చు. ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ద్వారా చిన్న చిన్న స్పైన్ ట్యూమర్స్ని కూడా మనం ఒక చిన్న ఘాటుతో ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ద్వారా తీసేయొచ్చు. స్పైన్ సర్జరీ అనగానే పెద్ద మత్తు అంటే జనరల్ అనెస్థీషియా ఇవ్వాలి, నాకు కుదరదేమో అన్న భయాలు అపోహలు చాలా మందికి ఉన్నాయి. కానీ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీలో మనం regional anaesthesia or local anaesthesia అంటే మనకి ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడే అనెస్థీషియా ఇచ్చేసి మనం ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది చేసి వచ్చే అవకాశం మనకు ఉంది. కానీ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ద్వారా పేషెంట్ మేలుకోవగా ఉన్నప్పుడే స్పైన్ సర్జరీ చేసి ఎటువంటి రిస్క్స్ కాంప్లికేషన్స్ లేకుండా మనం బయటికి రావచ్చు. చిన్న ఘాటుతో చేశారు, పెద్ద సర్జరీ నిజంగానే చేశారా లేదా, పూర్తిగా నయం అవుతుందా లేదా, ఇటువంటి అపోహలు కూడా చాలా మందికి ఉన్నాయి. కానీ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ ద్వారా మనం శరీరం పైన చిన్న ఘాటు మాత్రమే ఉంటుంది, కండరాలకి ఎముకకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అంటే చాలా తక్కువ డ్యామేజ్తో ప్రతి కార్నర్ అంటే మూలలో ఉన్న పదార్థాన్ని కూడా మనం తీసేసి నరాలని ఫ్రీ చేసి రావచ్చు. ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ మరి అందరు ఎందుకు చేయట్లేదు అన్న అపోహ కూడా చాలా మందికి ఉంది. కానీ ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ అనేది అడ్వాన్స్డ్ టెక్నిక్, దానికి సరైన ట్రైనింగ్ లేకపోతే సరైన రిజల్ట్స్ రావు, కాంప్లికేషన్స్ ఎక్కువ. సో ఎండోస్కోపిక్ పరికరాలు అనేవి ఫస్ట్లీ చాలా కాస్ట్లీ అండ్ లెర్నింగ్ కర్వ్ అంటే నేర్చుకునే వాళ్ళకి చాలా టైం పట్టే అవకాశాలు చాలా ఉన్నాయి. సో ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ సరిగ్గా నేర్చుకుంటే అందరూ పర్ఫామ్ చేయగలుగుతారు. ఈ వీడియో ద్వారా ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ గురించి మీకున్న అపోహలు తొలగిపోయాయని అనుకుంటున్నాను. ఇంకా కూడా ఎండోస్కోపిక్ స్పైన్ సర్జరీ కానీ స్పైన్ సర్జరీలో ఉన్న అడ్వాన్స్మెంట్స్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.